Mystic vibration numerology. మన పేరులో మూడు భాగాలు ఉంటాయి. మొదటిది ఇంటి పేరు, మధ్యలో వచ్చేది వ్యవహార నామం లేదా పిలువబడే పేరు, చివరిది వచ్చేది మనకి సంబంధించిన రావు కానీ, రెడ్డి కానీ, చౌదరి కానీ, Varma, Gupta, whatever it may be, ఇవన్నీ వస్తాయి. అయితే ఇక్కడ చివర మనకి వచ్చే రావు కానీ, రెడ్డి కానీ, చౌదరి కానీ ఇవన్నీ ఏవైనా కూడా వీటి ఎఫెక్ట్ మనకి మిడిల్ name మీదే ఉండదు. కాబట్టి దాన్ని ఎలాగైనా ఉంచొచ్చు. అసలు అందులో ఏమీ మార్పు చేయకుండా పెట్టేసుకున్నా కూడా అది పెద్దగా మనల్ని ఎఫెక్ట్ చేయదు. రెండో విషయం వచ్చేసరికి ఇంటి పేరు. ఇంటి పేరులో కొంతమందికి పీతో స్టార్ట్ అవుతాయి, కొంతమందికి బీతో స్టార్ట్ అవుతాయి, కొంతమందికి సితో స్టార్ట్ అవుతాయి. సో ఏ అక్షరంతో స్టార్ట్ అవుతున్నాయో చూసుకుని మనం ఏదైతే పేరు సెలెక్ట్ చేసుకుంటామో ఆ పేరుకి ఆ అక్షరం స్టార్ట్ అయింది ఎలా ఉంటుంది, ఖచ్చితంగా బాగుంటే ముందే ఉంచుకుందాం. ఒకవేళ బాగాలేదనుకోండి, ఎంతో కొంత ఫ్రిక్షన్ ఉంటుంది అంటే మనం పేరు చివరి పెట్టేయచ్చు. అంటే ఈ రావు, రెడ్డి, చౌదరి ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. దీని తర్వాత అప్పుడు మనం ఇనీషియల్లో మొట్టమొదటి అక్షరాన్ని పెట్టుకుంటే కనుక ఆ నెగటివ్ ఫోర్స్ లేకపోతే అపోజ్ చేసే ఎనర్జీని తగ్గుతుంది. అందుకని మనము పేరు చివర ఇంటి పేరు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఓకే, ఇది మన కంట్రీస్లో ఉండేటటువంటిదండి. ఇదే మనం బయట కంట్రీస్కి వెళ్ళామనుకోండి, మన ఇంటి పేరే ఎక్కువగా వినపడుతూ ఉంటుంది, వాళ్ళు ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. అలాగే మన పేర్ల ప్రొనౌన్సియేషన్ వాళ్ళకి ఎలాగూ రాదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్లుగాను వచ్చినట్లుగాను పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు కూడా మనకి ఏమైనా నెగటివ్ వస్తుందంటే ఎవరో పిలిస్తే అలా రాదండి, మిమ్మల్ని మీరు పిలుచుకుంటే వస్తుంది, లేదా మీకు సంబంధించిన బ్లడ్ రిలేషన్స్ ఏమన్నా ఉండి వాళ్ళు కూడా పిలుస్తుంటే వస్తుంది. అందుకే నేను షార్ట్ ఫామ్స్ అనే పేర్లను ఎప్పుడు పెద్దగా అడ్వైస్ చేయనండి. అంటే కాలింగ్ names అంటాం మనం. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది సమన్వి, సమ్ము అని పిలుస్తారండి. మీరు సమన్వి అంటే అందులో ఉండే అర్థంలో ఆ సమన్విలో స మ ని ఇవి ఒకలా ఉంటాయి. మీరు సమ్ము అని పిలిచారనుకోండి, అది ఒక సర్జరీని అట్రాక్ట్ చేయొచ్చు, లేదా ఎదుటి వ్యక్తిని గాయపరిచేటట్లుగా మాట్లాడే శక్తిని ఇవ్వచ్చు, లేదా మనం ఏదైనా ఇబ్బందికి గురయ్యేటట్లుగా కూడా చెయ్యొచ్చు. ఏది? సమ్ము. ఇప్పుడు సమన్వి పేరు చాలా బాగుంది కదండి, మరి సమ్ము ఎందుకు ఇలా ఉంది? రెండు ఒకటి కాదు కదండి. సమన్విలో లేని ము ఉకారం తీసుకొచ్చారు మీరు, అది మీకు పట్టలేదు కదా. సమన్విని సాన్వి అని కూడా పిలుచుకోవచ్చా? ఎందుకండి మరి అలాంటప్పుడు సమన్వి ఎందుకు పెట్టుకోవాలి? సాన్వి పెట్టుకోవచ్చు కదా.
ఒక పేరుకి ఏదైనా ఒక ఇన్సిడెంట్, చెడు ఇన్సిడెంట్ మన కంటి ముందుకు వచ్చింది అనుకోండి, వెంటనే ఏమంటామంటే అమ్మో ఆ పేరు వద్దండి అంటే ఇన్సిడెంట్ జరిగిన వ్యక్తి ఎవరు, ఇన్సిడెంట్ జరిగిన పరిస్థితులు ఏంటి, వాళ్ళ నెంబర్లో ఏముందో వాళ్ళకి జరిగింది తీసుకొచ్చి దీన్ని ఎందుకు మనం ఇక్కడ అటాచ్ చేసుకుంటున్నాం? అలా మనం సెలక్షన్లో ప్రతి ఒక్క పేరుని కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతే మీకు మంచి పేరు ఎక్కడ దొరుకుతుందండి? కొన్ని వందల సైట్లు ఉన్నాయండి, గూగుల్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి, ఏదైనా కనపడుతూనే ఉంటుంది, కరెక్టే. కానీ పేర్లు అనేవి రిపీట్ అవుతూనే ఉన్నాయి కదా. అందులో ఉన్నది ఇందులో ఉంటుంది, ఇందులో ఉన్నది అందులో ఉంటుంది, కొత్తవి ఏమీ ఉండవు. ఎక్కడి నుంచి వస్తాయి కొత్తవి? రావు కదండి. అద్భుతమైన పేరు మీనాక్షి ఎవరు పెట్టుకోరు. ఇంకేమన్నా చేయొచ్చా అండి మీనాక్షికి? ఇలా అడిగితే మీనాక్షి పేరేంటి, మీనాక్షి అర్థం ఏంటి, మీనాక్షి అనేటటువంటి వైబ్రేషన్ మీ డేట్ ఆఫ్ బర్త్కి ఎలా ఉంది, అన్నీ బాగుంటేనేగా మీనాక్షి ఇచ్చేది. ఓల్డ్ పేరు అలా అన్న మీరే గబగబా టెంపుల్కి వెళ్ళేసి కొబ్బరికాయ కొనుక్కుని దండలు కొనేసేసి అమ్మవారి చుట్టూ పొర్లు దండాలు పెట్టేస్తారు. ఈ మనస్తత్వం అర్థం కాదనమాట. ఎవరైనా మనని పేరు అడిగినప్పుడు, మన పేరు మనం చెప్పుకునేటప్పుడు మనకు గర్వం ఉండాలండి. అది మన మైండ్ ఫీల్ అవ్వాలి. అంతేకాని ఇదేం పేరు రా దేవుడా, ఇలాంటి పేరు పెట్టుకున్నారేంటి వీళ్ళు అని అవతల వాళ్ళు అనుకోకూడదు. ఆ పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా కష్టంగా నష్టంగా చెప్పకూడదు. లక్షణమైన పేర్లు ఉన్నాయి అమ్మాయిలకి, అబ్బే అవి నచ్చట్లేదు ఈ జనరేషన్కి. పోనీ ఈ కొత్త జనరేషన్కి పెట్టే పేర్లు ఏమైనా లక్షణంగా ఉంటున్నాయా అంటే అవి కూడా లేదు. సో పేర్ల పోకడలో ఇటువంటివన్నీ చూసినప్పుడు నాకు అనిపిస్తున్నది ఒకటేనండి, ఏదో చేసి చాలా లెక్కలు వేసి ఓ బ్రహ్మాండమైన పేరు ఇద్దాం అనుకుంటే ఈ మోడర్నైజేషను, మోడర్న్ కాలము ఇలాంటివన్నీ అనుకుని పెట్టుకుంటే మరి జరిగేది జరగకుండా అయితే మానదు కదండి. ఇప్పుడు పిల్లల్ని మీరు గమనించినట్లయితే మీకు ఒక విషయం అర్థమై ఉండాలి, వాళ్ళకి తెలివితేటలు ఎక్కువే ఉంటున్నాయి. 3-4 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఇండివిజువల్గా తయారైపోతున్నారు. మన హెల్ప్ ఏం తీసుకోవట్లే వాళ్ళు. ఈవెన్ నడిచేటప్పుడు కూడా మన చేయి పట్టుకోవడానికి ఒప్పుకోవట్లేదు. ఈ జనరేషన్ అది కరెక్టే. ఫాస్ట్గా ఉండే పేర్లు ఇద్దాం, ఎక్కడి నుంచి తేవాలండి? మనదేమో అంత దేవుళ్ళ సంస్కృతాయే, ఇంకా ఫాస్ట్ పేర్లు ఎలా వస్తాయి? పోనీ అలా ఫాస్ట్ పేర్లు చూసుకుని ఏదన్నా తెస్తే ఇవేం పేర్లు? మీ ఫాస్ట్ పేర్లన్నీ ఎక్కడి నుంచి వస్తాయో చెప్పమంటారా? ఫారిన్ కంట్రీస్ నుంచి. ఫారిన్ కంట్రీలో ఏం ఫాలో అవుతుంటారు? లక్ష్మీదేవిని, గణపతిని అయితే కాదు. ఆ పేర్లు ఇక్కడ మనకి ట్రెండింగ్, వైరల్ అవుతున్నాయి. ఒకసారి ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయం చెప్పానో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.